So hey guys, welcome back to my channel Tanisha Patas Pilla daily వ్లాగ్స్కి స్వాగతం. సో ఇది పార్ట్ 2 అన్నమాట. యాక్చువల్లీ వ్లాగ్ లాంగ్ అయిపోతుందని చెప్పి 2 పార్ట్స్ కింద చేశానన్నమాట. సో అక్కడ మా ఆయన ఇప్పుడు అవుట్డోర్ వెళ్తున్నారు. సో that ఇక్కడ మేము తనకి సెండ్ ఆఫ్ చేస్తున్నాం అనమాట. నాకైతే చాలా చిరాగ్గా బాధగా ఉంటుంది తను వెళ్ళేటప్పుడు, but we can't help it guys, work కదా, వెళ్ళాల్సి ఉంటుంది. సో మా తమ్ముడు నన్ను ప్యాంపర్ చేయడానికి చార్మినార్ వెళ్దాం అక్క అని చెప్పి చార్మినార్కి అయితే తీసుకెళ్ళాడు. చార్మినార్కి వెళ్తే పెద్ద బిస్కెట్ అయిపోయిందనమాట మాకు. ఇంత కష్టపడి ఇంత దూరం నుంచి తను చార్మినార్కి నన్ను తీసుకెళ్తే అక్కడ కట్ చేస్తే మొత్తం బంద్ అయిపోతున్నాయి. అసలు 10:40 కూడా కాలేదు టైము, ఎవ్రీథింగ్ బంద్ అయిపోయింది. చూడండి అసలు ఏం లేదు, రోడ్ల మీద ఏదో తిరగడానికి వచ్చినట్లే ఉంది. అదే చెప్తున్నా నేను మా తమ్ముడికి, చూసారా అసలు ఇది చార్మినార్లా ఉందా, ఇక్కడేనా అన్ని సామాన్లు, I mean ఏ వస్తువైనా కానీ అక్కడ పెట్టేసి అమ్ముతారు కదా, అసలు అలా కనిపిస్తుందా? అది ఏదో ఎక్కడో ఏదో సెట్ వేసినట్లే అనిపిస్తుంది. చూడండి షూటింగ్ అయిపోయింది, సో అందరు వెళ్ళిపోయారన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాం మేము. ఫుల్ టు Shopping చేద్దాంలే అనుకున్నాము, అసలు Shopping సెంటర్స్ అన్నీ బంద్ అయిపోయాయి. అంతలోనే క్యూట్గా అనిపించింది చందమామ, సో అందుకే తను వీడియో తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేను ప్యాంట్స్ చూస్తున్నాను అనమాట, బట్ తీసుకోలేదు, జస్ట్ అలా చెక్అవుట్ చేశాను అనమాట. ఎందుకంటే వేరే ఏం లేదు చూడడానికి, ఎవ్రీథింగ్ అక్కడ క్లోజ్ అయిపోయింది. చేసేది ఏం లేక అలా అలా తిరిగి వాకింగ్కి వెళ్ళి మళ్ళీ వస్తున్నట్లే ఉంది. మా సిస్టర్ కూడా అదే అంటుంది, అంత దూరం నుంచి వాకింగ్కి తీసుకొచ్చావారా అని చెప్పేసి. సో ఇక్కడ మేమైతే మలై అయితే తింటున్నాం అనమాట. చాలామంది చెప్పారు షాదూద్ మలై చాలా బాగుంటుంది అని చెప్పేసి, సో అది ట్రై చేద్దామని నేనైతే తీసుకున్నాను. నేను మా తమ్ముడు, మా సిస్టర్ డ్రై ఫ్రూట్స్ తీసుకుందనమాట. బట్ మా తమ్ముడు దాన్ని <laughs> డ్రై ఫ్రూట్స్ తీసుకొని దానికైతే అది ఇచ్చేసాడు షాదూద్ మలై. సీరియస్లీ చెప్తున్నాను గైస్, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఏదో వీడియోలో హైప్ చూసి వెళ్ళిపోతారు కానీ షాదూద్ మలై తినడానికి దీనికంటే డ్రై ఫ్రూట్స్ మలై అయితే చాలా చాలా బాగుందనమాట. అస్సలు వేస్ట్ చేసుకోవద్దు మనీని. అందరికీ నచ్చుతుందో లేదో తెలియదు, నాకైతే నచ్చలేదు గైస్. కొంతమందికి నచ్చచ్చు కూడా, బట్ నాకైతే అస్సలు నచ్చలేదు. సో గాయస్, మా చార్మినార్ వెళ్ళి Shopping చేద్దామన్న మేము Shopping చేయకుండా షాదూద్ మలైలో డబ్బులు వేస్ట్ చేసుకొని మళ్ళీ తిరిగి అయితే ఇంటికి వస్తున్నాం అనమాట. ఇంకా అయిపోయింది మా వ్లాగ్స్. కనుక మీకు నచ్చుతున్నట్లయితే please do subscribe my channel and thank you so much for watching guys. Love you all, keep smiling. మరొక వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తానన్నమాట. ఇక్కడ మా చెల్లికి తను తీసేసుకొని ఎక్స్చేంజ్ చేశాడని చెప్పి అదే కోపంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట నాకు, తనల్ని తిడుతుంది కూడా. So thank you so much for watching guys. Bye, love you all, keep smiling.